మంచిది. కీర్తనల గ్రంథం 137వ అధ్యాయం 9వ వచనం. Praise the Lord. 137వ అధ్యాయం 9వ వచనం. ఈ రాత్రి దేవుడు నీతోనూ అలాగనే నాతోనూ స్పష్టముగా మాట్లాడాలని కోరుకుంటున్నాను.
నీ పసిపిల్లలను
నా మాటలు అర్థమవుతున్న వారందరూ స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అమ్మా, నాకు ఒక అలవాటు ఉంది, మీ పేర్లు తెలియకపోయినా వాక్యం మధ్యలో నేను మిమ్మల్ని పలకరిస్తూ వాక్యం చెప్తాను. కాబట్టి మీరు నిద్రపోయినా నేను ఒప్పుకోను. జాగ్రత్తగా వినాలి. ఎస్, చదవండి.
నీ పసిపిల్లలను పట్టుకొని
137:9. నీ పసి పిల్లలను పట్టుకొని వారిని
వారిని బండకు వేసి
బండకేసి కొట్టువాడు ధన్యుడు.
ధన్యుడు.
చాలు ప్రియులారా, ఇక అందరూ మీ తలలు నా వైపు ఎత్తండి, జాగ్రత్తగా వినండి. ఈ రాత్రి దేవుని మాట మనకేమని సెలవిస్తా ఉంది అంటే, నీ పసిపిల్లలను పట్టుకొని బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఇక్కడ ఎంతమంది బాప్తిస్మం పొంది ఉన్నారు? చేతులు పైకెత్తుతారా? ఎస్, ఒక ఇద్దరు కంటే ఆల్మోస్ట్ అందరూ బాప్తిస్మం చేసుకున్నవాళ్ళు. నేను అనుకుంటున్నాను మీరందరూ నాకంటే సీనియర్స్, నాకంటే సిన్సియారిటీ పీపుల్స్. అంటే ఆత్మ సంబంధమైన ఈ ప్రయాణంలో నాకంటే మీరు చాలా అనుభవం కలిగిన వారని నేను చెప్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మంచిది, మీరు దేవుని నామానికి మహిమ తెచ్చే బిడ్డలే కనుక అయితే, దేవుని వాక్యాన్ని అమితంగా ప్రేమించే వ్యక్తులే అయితే, యేసుక్రీస్తు అంటే నాకు అత్యధికంగా ఇష్టమయ్యా అని మీరు చెప్పుకునే వారైతే, వచ్చిపోయే క్రిస్మస్ పండుగ మేము ప్రతి సంవత్సరం మానకుండా జరుపుకుంటాం. ఇదిగో కొత్త వస్త్రాలు తెచ్చుకుంటాం, పిండి వంటలు చేసుకుంటాం, ప్రభు నామమునికి ఏది మహిమ రావాలన్నా ఏ పనైనా చేస్తాం అని అనేటువంటి వారు మీరందరూ కూడా కదా. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? దేవుని నామము మహిమపరచబడుతుంది అంటే అది ఏ పండగైనా ఏదైనా జరిగించడానికి వెనకాల. కాబట్టి ఈరోజు దేవుడు మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడగనివ్వండి. ఏంటంటే, మీరు దేవుని వాక్యాన్ని అమితంగా ప్రేమించే వ్యక్తులే కదా. అయితే ఈ రాత్రి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఇదిగో నీ పసి పిల్లలను బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళండి, మీ పిల్లలు మంచం మీద పడుకుని ఉంటారు, ఉయ్యాల్లో ఉండే ఉంటారు. ఆ పసి పిల్లలను కాళ్ళు చేతులు పట్టుకుని బండకేసి కొట్టేసేయండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా సొంత మాట కాదు, బైబిల్ ఉన్న మాటే చెప్తున్నా. 137వ కీర్తన 9వ వచనంలో, నీ పసి పిల్లలను బండకేసి కొట్టువాడు ధన్యుడు. ఎంతమంది ఇంటికి వెళ్ళి మీ పిల్లలని బండకేసి కొట్టగలుగుతారు? దేవుని వాక్యం చెప్తుందండి, అడ్డంగా తలకాయ నొప్పటం కాదు. దేవుని వాక్యం చెప్తా ఉంది, మీ పిల్లల్ని బండకేసి కొడితే మీరు ధన్యులు. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా, నా మాటలు అర్థమవుతున్నాయా? మీ పసి పిల్లల్ని బండకేసి కొట్టాలి. ఎంతమంది కొడతారు? చేతులు ఎత్తండి. ఓయా భలే చెప్పొచ్చావు, చాలా దూరం నుంచి వచ్చావు, మా పిల్లల్ని బండకేసి కొట్టమంటున్నావు, అసలు నీకేమైనా మైండ్ ఉందా అని అడుగుతారు. నాకంటే ముందుగా అదే మాటని క్రీస్తుని అడుగుదాం మనం. ఎందుకు ప్రభువా ఈ వాక్యాన్ని ఎలాగ రాశారు? నీ పసి పిల్లలను బండకేసి కొట్టువాడు ధన్యుడు అని ఎందుకన్నావు అని అంటే, అక్కడికి మనం వచ్చి మాట్లాడినట్లయితే, ఇంతకీ పసిపిల్లలు ఎవరు? పసిపిల్లలు ఎవరు? నీ పసిపిల్లలు ఎవరు? చూద్దాం రండి. దేవుని వాక్యంలో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, సారీ, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14:20 చదవండి. 14:20.
సహోదరులారా, మీరు బుద్ధి విషయమై
సహోదరులారా, అమ్మా చాలా జాగ్రత్తగా వినండి. సహోదరి సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసి పిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండండి.
మీరు పసిపిల్లలు కాక దుష్టత్వ విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి.
బుద్ధి విషయమై పెద్దవారులై ఉండండి. చాలు ప్రియులారా, మీరందరి తలలను నా వైపు ఎత్తండి. ఇప్పుడు ఎవరు చెప్పండి పసిపిల్లలు? దేవుని వాక్యంలో మీకు చూపించాను. హల్లెలూయా. ఏమని అంటున్నారు? సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వ విషయమై శిశువులుగా ఉండండి అంటున్నాడు. ఇంతకీ పిల్లలు అంటే ఏంటి? మీ పిల్లలు అంటే ఎవరు? మీకు మాట చెప్తాను ప్రియులారా, పసిపిల్లలు అని ఎందుకు సంబోధించారంటే, ఈరోజు ఆదికాండం 1వ అధ్యాయంలో 21వ వచనంలో ఒక మాట సెలవిచ్చాడు. ఏమిటంటే, దేవుడు వారిని ఆశీర్వదించాను. ఎలాగనగా చెప్పొచ్చుగా, ఎలా ఆశీర్వదించాడు? ఎలా ఆశీర్వదించాడు? మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. మిగతాదేని చెప్పరా? సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు ఎవరితో చెప్పాడు?
చాలా చిన్నగా చెప్తున్నారు. దేవుడు బ్లెస్సింగ్ ఇచ్చేశాడు. అయ్యా ఆదాము హవ్వలారా, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. ఎట్లా? మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, ఈ భూమి మొత్తం మీద మీరు నిండించి లోబర్చుకొని సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలమని చెప్పాడండి. హల్లెలూయా. మనం ఏలుతున్న మొట్టమొదటి ఆయుధం ఏంటి? Cell phone. ఇదే మనలో చిన్నపిల్ల తత్వం. ఈరోజు సెల్ ఫోన్ మనల్ని ఏలుతుంది. ప్రార్థనకు వచ్చేటప్పుడు బైబిల్ను మర్చిపోతారు కానీ సెల్ ఫోన్ మర్చిపోరు. కాలేజీకి వెళ్ళే పిల్లడు టెక్స్ట్ బుక్ అయినా మర్చిపోతారు కానీ సెల్ ఫోన్ మర్చిపోడు. ఇంకా విచిత్రం విడ్డూరం చెప్పనా? టాయిలెట్లోకి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్తాడు. ఏంటి? Cell phone. ఎందుకు ప్రియులారా అంటే ఈరోజు సెల్ మన మీద ఏలుబడి చేస్తుంది. చేయట్లేదా? నీ మనస్సుని కంట్రోల్ చేయట్లేదా? మీ కుటుంబాన్ని కంట్రోల్ చేయట్లేదా? ఎక్కడ దాకెందుకండి, అక్కడ కూర్చున్నారు ఇద్దరు చిన్నపిల్లలు. అలాంటి వాళ్ళు మందిరానికి తీసుకొస్తే, నాయన కుదురుగా కూర్చో, గోల చేయకుండా అంటే వాడు వింటాడా? వినడు. వాడికి వేసి బిస్కెట్ ఏంటి? ఏంటి? సెల్ ఫోన్ చేతికిస్తాం. సెల్ ఫోన్ చేతికిచ్చి ఆ కార్టూన్ ఛానల్స్ ఏవో ఒకటి బొమ్మలు చూడండి అని చెప్పి చెప్తారు. ఇక వాడు దాన్ని రుద్ది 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 అరిగి పెట్టాడు, చేస్తాడు సెల్. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ రోజు సెల్ మనల్ని ఏలుతుంది. అదే మనలో చిన్నపిల్ల తత్వం. దేవునికి స్తోత్రం. ఈ రోజు సెల్ మనల్ని ఏలుతుంది. ఈ రోజు టీవీ సీరియల్స్ మనల్ని ఏలుతున్నాయి. ఈ రోజు పాపం మనల్ని ఏలుతుంది. పాపం అంటే మా పెద్ద మాట చెప్పారు మాస్టర్ గారు. పాపం అంటే ఏంటి? పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపం. ఏది ఆజ్ఞ? ఏది ఆజ్ఞ? దేవుని ఒక మాట దేవుడు చెప్పాడు, ఇది చెయ్యొద్దురా బాబా అంటే దాన్ని చేసేది.